Audio Jungle.
నీ రాజకీయ ఎత్తుగడలు తెలిసింది. ఇంతవరకు ఎన్ని స్కామ్లు వచ్చినాయో దానికి రిపోర్ట్ లేదు. మొన్నటిదాకా డ్రగ్స్ అన్నావు, ఇవాళన్నా రేపన్నా సబర్వాల్ పోయి అడుగుతా ఏమైంది డ్రగ్స్ లో ఎవరు బయటపడ్డాడు? మళ్ళా న్యూ ఇయర్ వస్తుంది, న్యూ ఇయర్ లో డ్రగ్స్ వాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. సబర్వాల్ ఎవరిని పట్టావు? మియాపూర్ స్థలం సంగతి ఏమిటి? అదే విధంగా ఇవాళ నయీం భూముల సంగతి ఏమిటి? నవ్వు నయీం డబ్బుల సంగతి ఏమిటి? ఎంత బంగారం దొరికింది? ఎన్ని కోట్ల రూపాయలు దొరికినది? ఇంతవరకు నువ్వు ఏది వివరణ చేయవు. రెండు ప్రభుత్వాలు ఈ దేశాన్ని దోచుకుంటుంది. మీదికెళ్ళి కొత్తగా ఇచ్చిన వాగ్దానాలేమో తుంగలు దొక్కుతారు. హరిజన్ ముఖ్యమంత్రి అంటాడు, చెయ్యడు. మూడు ఎకరాల భూమి ఇయ్యడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యడు, రైతులకు ఇచ్చే రుణాలలో కూడా మోసం. ఇవన్నీ మేము తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో ప్రజలకు చెప్పి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe fata fut news.